ఆస్ట్రేలియా ఎనిమిది వికెట్ల తేడాతో ఓడిపోయింది. అదే సమయంలో ఆడిన రెండు మ్యాచ్లలో గెలిచిన జింబాబ్వే జట్టు సూపర్ ఎయిట్కు వెళ్లే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. హైలైట్: పాయింట్ల పట్టికలో మూడో స్థానంలో ఆస్ట్రేలియా, వరుసగా రెండు మ్యాచ్లు గెలిచిన జింబాబ్వే. ఐర్లాండ్ జింబాబ్వే మ్యాచ్తో తేలనున్న ఆసీస్ భవితవ్యం. I C C T twenty World Cup ఇరవై ఐదక్కలో ఆస్ట్రేలియా దారుణ ఓటములను మూటగట్టుకుంటోంది. సీనియర్ ఆటగాళ్లు దూరమవ్వడం, జట్టులో ఉన్న ప్లేయర్లు ఫామ్ కోల్పోవడంతో వరుస ఓటములు తప్పడం లేదు. జింబాబ్వేపై ఓటమితో కుదేలైన కంగారులకు ఇప్పుడు లంక షాక్ ఇచ్చింది. దాంతో ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్ నుంచి దాదాపు గ్రూప్ స్టేజ్ నుంచి బయటకెళ్లే పరిస్థితి వచ్చింది. ఆస్ట్రేలియాకు అత్యంత బలమైన బౌలింగ్ త్రయం ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్కు దూరమైంది. టోర్నీ ప్రారంభానికి ముందే మిచెల్ స్టార్క్ రిటైర్మెంట్ ప్రకటించగా, జోష్ హేజిల్వుడ్, ప్యాట్ కమిన్స్ల పేర్లను క్రికెట్ ఆస్ట్రేలియా స్క్వాడ్లో చేర్చింది. స్క్వాడ్ అనౌన్స్మెంట్ ఆఖరి రోజున ఫిట్నెస్ కారణంగా ప్యాట్ కమిన్స్ ఈ టోర్నీకి దూరమవ్వగా, ఆ వెంటనే జాష్ హేజిల్వుడ్ కూడా రూల్డ్ అవుట్ అయ్యాడు. గ్రూప్ బిలో ఆడుతున్న ఆస్ట్రేలియా ఐర్లాండ్పై తొలి మ్యాచ్లో అరవై ఏడు పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. I C C T twenty World Cup రెండు వేల ఐదులో ఆసీస్కు షాకిచ్చిన జింబాబ్వే మళ్లీ ఇప్పుడు కూడా ఓడించింది. జింబాబ్వేపై ఆస్ట్రేలియా దారుణంగా ఇరవై మూడు పరుగుల తేడాతో ఓడించింది. ఇక do or die match అయిన శ్రీలంకపై ఆస్ట్రేలియా ఘనమైన ఆరంభమిచ్చినా మిడిల్ ఆర్డర్ విఫలమవ్వడంతో నాకపై ఇరవై ఏడు పరుగులు చేసింది. భారీ స్కోర్ ను శ్రీలంక బ్యాటర్లు పద్దెనిమిది ఓవర్లలోనే ఊదేసి ఆసీస్కు నిద్ర లేకుండా చేశారు. I C C T twenty World Cup రెండు వేల ఇరవై ఆరులో జింబాబ్వే జట్టు చరిత్ర సృష్టించింది. గ్రూప్ మ్యాచ్లో భాగంగా ఆస్ట్రేలియాతో జరిగిన పోరులో జింబాబ్వే విజయం సాధించింది.
సీనియర్ ప్లేయర్లు దూరమవ్వడం, మిచెల్ మార్ష్ గాయంతో బెంచ్కి పరిమితమవ్వడం వల్ల ఆస్ట్రేలియా జట్టు ఈ వరల్డ్ కప్లో దారుణ పరాజయం పాలయ్యింది. ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన జింబాబ్వే జట్టు అనుసారవై తొంభై తొంభై రెండు పరుగులు చేయగా, ఆస్ట్రేలియా జట్టు నలభై ఆరుకి ఆలౌటయ్యింది. దాంతో జింబాబ్వే ఇరవై మూడు పరుగుల తేడాతో విజయం సాధించింది. I C C T twenty World Cup రెండు వేల ఇరవై ఆరులో ఆస్ట్రేలియాకు జింబాబ్వే భారీ షాక్ ఇచ్చింది. వన్ సైడెడ్గా జరిగిన ఈ మ్యాచ్లో కంగారులు అటు బౌలింగ్, ఇటు బ్యాటింగ్లో విఫలమయ్యారు. సీనియర్ ఆటగాళ్లు టోర్నీకి దూరమవ్వడం, కెప్టెన్ మిచెల్ మార్ష్ ఆఖరి నిమిషంలో గాయపడటంతో ఆస్ట్రేలియా జట్టు చాలా వీకగా మారింది. అదే సమయంలో సికందర్ రజా సారథ్యంలోని జింబాబ్వే డామినేటింగ్ విక్టరీతో రికార్డు సృష్టించింది. పాయింట్ల పట్టికను ఒకసారు పరిశీలిస్తే, గ్రూప్ బి నుంచి శ్రీలంక వరుసగా మూడు మ్యాచ్లు గెలిచి సూపర్ ఎయిట్కు క్వాలిఫై అయింది. జింబాబ్వే నాలుగు పాయింట్లతో రెండో స్థానంలో ఉండగా, ఆస్ట్రేలియా రెండు పాయింట్లతో మూడో స్థానంలో ఉంది. జింబాబ్వే రెండు మ్యాచ్లలో ఒకటి గెలిస్తే సూపర్ ఎయిట్లో అడుగు పెడుతుంది. రన్ రేట్ ప్రకారం చూసుకున్నా ఆస్ట్రేలియా కంటే జింబాబ్వే రన్ రేట్ చాలా ఎక్కువగా ఉంది. ఆసీస్ తన చివరి మ్యాచ్ను ఒమన్తో ఆడనుంది. ఈ పరిస్థితులన్నింటి ఆధారంగా ఆస్ట్రేలియా ఈ టోర్నీ నుంచి దాదాపు ఎలిమినేట్ అయినట్టే అని చెప్పొచ్చు. కొలంబోలోని ఆర్ ప్రేమదాస స్టేడియం వేదికగా జరిగిన ఈ మ్యాచ్లో Australia captain Travis Head bowling ఎంచుకుని జింబాబ్వేని బ్యాటింగ్కి ఆహ్వానించాడు. జింబాబ్వే ఓపెనర్లు అద్భుత ఆరంభం ఇవ్వడంతో ఆ జట్టు దూసుకుపోయింది. ఆసీస్ బౌలింగ్ విభాగం ఎంత వీక్ అంటే ఎనిమిదోవర్ వరకు జింబాబ్వే తన తొలి వికెట్ను కోల్పోలేదు. ఓపెనర్లు బ్రియాన్ బెనెట్, మారుమని తొలి వికెట్కు డెబ్బై మూడు పరుగుల భాగస్వామ్యం నెలకొల్పారు. మారుమని ఇరవై ఒకటి బంతుల్లో ఏడు ఫోర్లతో ముప్పై ఐదు పరుగులు చేసి అవుటయ్యాడు. ఆ తర్వాత క్రీజులోకి వచ్చిన ర్యాన్ బర్ల్ ముప్పై ఐదు తో కలిసి బ్రియాన్ బెనెట్ ఇన్నింగ్స్ను ముందుకు తీసుకెళ్లాడు. ఆఖర్లో సికందర్ రజా పదిమూడు బంతుల్లో ఇరవై మూడు పరుగులు చేయడంతో జింబాబ్వే ఇరవై ఓవర్లలో కేవలం రెండు వికెట్ల నష్టానికి నలభై తొంభై పరుగులు చేయగలిగింది. బెనెట్ యాభై ఆరు బంతుల్లో అరవై నాలుగు పరుగులతో నాటౌట్గా నిలిచాడు. నలభై పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన ఆస్ట్రేలియా జట్టును జింబాబ్వే బౌలర్లు ఆరంభంలోనే దెబ్బతీశారు. ఐదు ఓవర్లకే నలుగురు టాప్ ఆర్డర్లు పెవిలియన్ బాట పట్టారు.
జాష్ ఇంగ్లిస్ ఎనభై, Cameron Green zero, Tim David zero, Travis Head పదిహేడు పరుగులకే అవుట్ కావడంతో ఆస్ట్రేలియా ఇరవై తొంభై పరుగులకే నాలుగు కీలక వికెట్లు కోల్పోయింది. గ్లెన్ మ్యాక్స్వెల్, మాథ్యూ రెన్షా ఇన్నింగ్స్ను నిలబెట్టి ఆసీస్లో గెలుపు ఆశలు రేకెత్తించారు. ముప్పై రెండు బంతుల్లో ముప్పై ఒకటి పరుగులు చేసిన మ్యాక్స్వెల్ అవుటైన తర్వాత ఆసీస్ మళ్లీ వికెట్లు వెంటవెంటనే కోల్పోయింది. స్టాయినీస్ ఆరు, డ్వార్షుయిస్ ఆరు పరుగులు చేసి అవుటయ్యారు. మాథ్యూ రెన్షా ఆఖరి వరకు పోరాడి నలభై నాలుగు బంతుల్లో అరవై ఐదు పరుగులు చేశాడు. అయినప్పటికీ మ్యాచ్ చేజారిపోవడంతో ఆస్ట్రేలియా పంతొమ్మిది పాయింట్ మూడు ఓవర్లలో నాలుగు అరవై ఆరు పరుగులకే ఆలౌట్ అయ్యింది. దాంతో జింబాబ్వే ఇరవై మూడు పరుగుల తేడాతో విజయం సాధించింది. బ్లెస్సింగ్ ముజర్బానీ నాలుగు వికెట్లు పడగొట్టగా బ్రాడ్ ఎవాన్స్ మూడు వికెట్లతో సత్తా చాటాడు. ఒకవేళ జింబాబ్వే జట్టు ఐర్లాండ్, శ్రీలంక మీద దారుణంగా ఓడిపోయి ఆస్ట్రేలియా ఒమన్పై భారీ విజయం సాధిస్తే సీన్ రివర్స్ అయ్యే పరిస్థితి ఉంటుంది. అప్పుడు జింబాబ్వే ఇంటి దారి పట్టనుండగా ఆస్ట్రేలియా సూపర్ ఎయిట్కు వెళ్తుంది. జింబాబ్వే ఐర్లాండ్ మ్యాచ్ ఫిబ్రవరి పదిహేడున జరగనుంది. దాంతో ఆసీస్ భవిష్యత్ జింబాబ్వే ఐర్లాండ్ మ్యాచ్ మీదే ఆధారపడి ఉంది.